లోక్సభలో amit shah అయితే ఒక కొత్త బిల్లు ప్రవేశపెట్టారు. ఈ బిల్లు పాస్ అయితే నేర చరిత్ర ఉన్న రాజకీయ నాయకులు జైల్లో ఊచలు లెక్కట్టాల్సిందే. ప్రజాసేవ చేస్తామని ప్రజలకు సొల్లు కబుర్లు చెప్పడం కుదరదు. ఎందుకంటే ఏదైనా క్రిమినల్ కేసు ఫైల్ అయ్యి 30 రోజులు జైల్లో ఉంటే 31వ రోజు అతని మంత్రి పదవి హుష్కాక్. అది ముఖ్యమంత్రి పదవైనా, ప్రధానమంత్రి పదవైనా, కేంద్ర మంత్రి అయినా, రాష్ట్ర మంత్రి అయినా అంత డేంజరస్ బిల్లు ఇది. సాధారణ రాజకీయ నాయకులకైతే ఈ బిల్లు వల్ల పెద్ద ప్రాబ్లం లేదు, కానీ క్రిమినల్ కేసులున్న రాజకీయ నాయకులు మాత్రం గుండెల్లో దడ పుట్టిస్తోంది. ఎప్పటి నుంచో జనాల్లో ఉన్న మాట ఏంటంటే, ఇన్ని కేసులున్న వీడు ముఖ్యమంత్రి ఏంట్రా అని. అది కాకుండా జైల్లో ఉండి ముఖ్యమంత్రి మరియు మంత్రి పదవులకి రాజీనామా చేయకుండా చక్రం తిప్పుతున్నారు కొంతమంది. క్రిమినల్ కేసుల్లో ఉన్న నాయకులు జైల్లో ఉండి రాజకీయం చేయకుండా ఉండడానికి, అలాగే రాజకీయాల్లో నేర చరిత్ర ఉన్న వ్యక్తులను తప్పించడానికి ఈ బిల్లు తీసుకొచ్చిందనుకుంటా కేంద్రం. చూద్దాం, ఈ బిల్లు పాస్ అయితే రౌడీ రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటో, ఎంతమంది ఉంటారో ఎంతమంది ఓడతారో. మరి ఈ బిల్లు మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి.